సౌత్ ఆఫ్రికా టూర్ను ముగించిన టీమిండియా సొంతగడ్డపై మరో సిరీస్కు రెడీ అయింది. జనవరి పదకొండు నుంచి ఆఫ్ఘనిస్తాన్తో జరగనున్న మూడు టీ ట్వంటీల సిరీస్లో రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా తలపడనుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ముందు టీమిండియా ఆడే ఏకైక టీ ట్వంటీ సిరీస్ ఇదే కావడంతో ప్రత్యర్థి ఆఫ్ఘనిస్తాన్ అయినా సీరియస్గా తీసుకోనుంది. ఇక వీళ్ళిద్దరి మధ్య టీ ట్వంటీలో హెడ్ టు హెడ్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లు జరిగితే అందులో టీమిండియా నాలుగు మ్యాచ్లు గెలిచింది అండ్ ఆఫ్ఘనిస్తాన్ ఒక మ్యాచ్ కూడా గెలవలేదు, ఒక మ్యాచ్ ఫలితం రాలేదు. ప్రపంచ కప్ నేపథ్యంలోనే పద్నాలుగు నెలలుగా పొట్టి ఫార్మాట్కు దూరంగా ఉన్న రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఈ సిరీస్తో రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇక ఈ సిరీస్కు సీనియర్ ఆటగాళ్లైన కేఎల్ రాహుల్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్లకు ఈ సిరీస్ నుంచి విశ్రాంతినిచ్చారు. అలాగే గాయాల బారిన పడిన సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రుతురాజ్ గైక్వాడ్, మహమ్మద్ షమీలు ఈ సిరీస్ కూడా దూరమయ్యారు. ఇక కోహ్లీ, రోహిత్ శర్మ రీ ఎంట్రీ నేపథ్యంలో తుది జట్టు అంచనా ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్తో మొదటి టీ ట్వంటీకు team India probably playing eleven ఒకసారి చూసుకున్నట్లయితే ఓపెనర్లుగా రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. లెఫ్ట్ రైట్ కాంబినేషన్తో పాటు తొలి బంతి నుంచే హిట్టింగ్ చేయగల సామర్థ్యం యశస్వి జైస్వాల్కు ఉండటంతో అతన్ని ఓపెనర్గా ఆడించే అవకాశం ఉంది. ఇక ఫస్ట్ డౌన్లో విరాట్ కోహ్లీ ఆడనున్నాడు. టీ ట్వంటీలో శుభ్మాన్ గిల్ అంతగా ప్రభావం చూపలేకపోతున్నాడు కాబట్టి నాలుగో స్థానంలో తిలక్ వర్మ అండ్ శివం దుబేల్లో ఒకరు ఆడే ఛాన్స్ ఉంది. ఆల్రౌండర్కు ప్రాధాన్యత ఇస్తే మాత్రం శివం దుబే జట్టులోకి వస్తాడు. అయితే గత కొన్నాళ్లుగా టీ ట్వంటీ జట్టులో వరుసగా అవకాశాలు అందుకుంటున్న తిలక్ వర్మను ఆడించాలనుకుంటే మాత్రం అతనే బరిలోకి దిగుతాడు. ఇక ఐదో స్థానంలో రింకు సింగ్ ఆడటం కన్ఫర్మ్. ఇక ఆరో స్థానంలో సంజు శాంసన్ బరిలోకి దిగనున్నాడు. ఇక ఏడో స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్, ఎనిమిదో స్థానంలో స్పెషలిస్ట్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగనున్నాడు. ఇక పేసర్లుగా అర్షదీప్ సింగ్, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్లు బరిలోకి దిగనున్నారు.